కావట్లేదు, ఎందుకు కావట్లేదు అర్థం కాదు. చూద్దాం. కానీ ఏం కాలేదు.
DSC ఖచ్చితంగా 3 నెలలు పోస్ట్ పోన్ చేయాలి బ్రో. మాకు పెద్ద సమయం లేదు, ఖచ్చితంగా మాకు సమయం లేదు, పోస్ట్ పోన్ చేయాలి.
ఏం కావాలి మీ ప్రధాన డిమాండ్?
మాకు పోస్ట్ పోన్ కావాలి సార్. 25,000 మెగా డిఎస్సి.
ఏం చేసింది? ఇలాంటి జాతకాన్ని పోలీసు వాళ్ళని పెట్టుకోనా? ప్రజాపాలన ప్రజాపాలన అంటే పోలీసులు పెట్టుకొని.
వేకెన్సీస్లో మాకు డిఎస్సి 3 నెలలు వాయిదా చేసి ఎగ్జామ్ నిర్వహించాలి. డిఎస్సి ఎగ్జామ్ సిలబస్ అనేది గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 కనుక హెవీ సిలబస్. మాకు టెట్ ఎగ్జామ్ నిర్వహించి కనీసం 15 రోజులు కాలేదే. ఆ 15 రోజులనే మళ్ళీ మాకు డిఎస్సి ఎగ్జామ్ అని చెప్పేసి ఆ డేట్లు ప్రకటించినారు. మా సిలబస్ ఏది కంప్లీట్ కాలేదు. 2-3 నెలల వరకు ఎగ్జామ్ ఉంది లేదు అనేది ఏది చెప్పకుండా మాకు అనేసి ఇంకా ఎగ్జామ్ నిర్వహించారు.